నమస్తే, welcome to aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే బాబు.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం ఇప్పుడు మదనపల్లె ఇష్యూ అనేది రోజుకో మలుపు తిరుగుతోంది, రోజుకో కొత్త కథ బయటకు వస్తోంది. రోజులో కనీసం ఒక 50 మందో 100 మందో కొత్త కొత్త బాధితులు కూడా తెర మీదకి వచ్చి మా భూమి లాక్కున్నాడు, మా పొలం లాక్కున్నాడు, మా దానికి కబ్జా చేశాడు, మా దానికి కంచి వేశాడని చెప్పేసి ఎవరో ఒకళ్ళు వచ్చి మొరపెట్టుకుంటూనే ఉన్నారు. ఈ పరంపర ఎపిసోడ్లు కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పుడు తాజాగా ఇద్దరు ఆర్డీఓలపై వేటు వేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో అసలు ఏంటి ఈ పెద్దిరెడ్డి సంబంధించినటువంటి అంశం, మదనపల్లి కలెక్టరేట్ తగలబట్టడం అనేటువంటి అంశం ఎక్కడికి వెళ్ళి ఆగేటటువంటి అవకాశం ఉందంటారు?
ఒక మదనపల్లి సబ్ కలెక్టరేట్ ఆఫీస్ ఏది, అక్కడ ఉన్నటువంటి ఆ 5 మండలాలు, అక్కడ ఉన్నటువంటి ఆ పుంగనూరు కావచ్చు, మదనపల్లి కావచ్చు, పీలేరు కావచ్చు, తంబళ్ళపల్లి, కేవలం ఆ నియోజకవర్గాల్లోనే ఇంత భూకంపం వస్తే ఏది ఇక మొత్తం మనం లెక్కేసుకుంటే ఆర్డీఓ ఆఫీసులు అన్నీ కనుక కదిలిస్తే ఏ స్థాయిలో భూమి కంపిస్తుంది అంటే 5 ఏళ్లలో పెద్ద ఎత్తున వీళ్ళు ఈ భూ కబ్జాలు, భూ ఆక్రమణలు, వీళ్ళు ఆ నిషిద్ధ భూముల జాబితా నుంచి అసైన్డ్ భూములు తప్పించటం, 22A నుంచి మినహాయించటం, ఫ్రీ హోల్డ్లో పెట్టటం. అసలు ఇవాళ సిసోడియా మదనపల్లి వెళ్ళి 3 రోజులు కూర్చుంటే వేల మంది బాధితులు వచ్చి ఆయనకు ఫిర్యాదులు ఇవ్వటం. 3 రోజుల్లోనే 2700 ఫిర్యాదులు వచ్చినాయి అంటే అందరూ సిసోడియాని రమ్మంటున్నారంట. ఏది ఒంగోలు వాళ్ళు పిలుస్తున్నారంట, తిరుపతి వాళ్ళు పిలుస్తున్నారంట, విశాఖపట్నం వాళ్ళు పిలుస్తున్నారంట. ఇక సిసోడియా ఇదే పని పెట్టుకోవాలా? ఎందుకంటే మనం చూసాం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున భూ కబ్జాలు, భూ ఆక్రమణలు, అసలు ఆయన భార్య పేరు మీద చెరువు రాయించుకున్నారు, ఎర్రదెబ్బల చెరువు అంట. వాళ్ళకి అసలు
142 ఆస్తుల్ని ఎన్నికల అఫిడవిట్లో చూపించలేదని చెప్పేసి రామచంద్ర యాదవ్ కేసు వేస్తే అందుట్లో ఆధారాలు పరిశీలిస్తే 142లో ఓ రెండో మూడో తప్ప మిగతా మొత్తం ఆయన భార్య పేరు మీదే ఉన్నాయి.
స్వర్ణలత.
స్వర్ణలత.
ఇప్పుడు పెద్దిరెడ్డి స్వర్ణలత జైలుకు పంపితే కానీ పెద్దిరెడ్డి నిద్రపోడా? ఈ వయసులో ఆమె పేరు మీద ఎందుకు పెట్టారు ఆ భూములు? ఇప్పుడు మిథున్ రెడ్డి పేరు మీద పెట్టుకోవచ్చు, లేకపోతే మిథున్ రెడ్డి పెళ్ళాం పేరు మీద పెడితే పోయేది కదా. స్వర్ణలత పేరు మీద చెరువు రాంచారంటే అసలు ఏంటి? కొండలు, చెరువులు, గుట్టలు. ఇప్పుడు అదేదో రాగాలపల్లి అనే ఒక విలేజ్లో 950 ఎకరాలు భూమి, దాంట్లో 400 ఎకరాలు పెద్దిరెడ్డి ఫ్యామిలీ, 600 ఎకరాలేమో ఆయన అనుచరుల పేరు మీద. అసలు ఈ పిఏలేంటి? ఆ తుకారాం అనేవాడు, ఈ భరత్ అనేవాడు, పిఏల ఇళ్లల్లో సోదాలు చేస్తే ఒక్కొక్క ఇంట్లో 500 పత్రాలు, 500 ఫైళ్ళు.
మాజీ ఎమ్మెల్యేలు ఇవాళ కేసులు, ఏది ద్వారకానాథ్ రెడ్డి పెద్దిరెడ్డి తమ్ముడి మీద, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆయన మదనపల్లి మాజీ ఎమ్మెల్యే మీద కేసులు. ఇప్పుడు అసలు దీనికోసమైనా వాళ్ళు అధికారం కావాలనుకుంది?
ఇవన్నీ వెలుగులోకి వస్తుంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం వాళ్ళు చాలా మంచోళ్ళు మంచోళ్ళు కాబట్టి ప్రజలు గెలిపిస్తున్నారని చెప్పేసి ఒక చిన్న స్టేట్మెంట్ ఇస్తారు.
అసలు టార్చర్ పెడుతున్నారు, పెద్దిరెడ్డిని టార్చర్ పెడుతున్నారంట.
ఇంకా నవ్వుల పాలయ్యేటటువంటి విధంగా ఉంది కదా.
పెద్దిరెడ్డిని టార్గెట్ చేయటం కోసమే ఈ మదనపల్లి చేస్తున్నారంట. అసలు హెలికాప్టర్లో పంపటం ఏంటి? ఎవరిని? డీజీపీని, సిఐడి చీఫ్ని హెలికాప్టర్లో పంపటం ఏంటి?
అంటే తీరిగ్గా వాళ్ళు రోడ్డు మార్గంలో బస్సు ట్రైనో పట్టుకుని పోతే ఈ లోపల ఆ మిగతా ఆధారాలు కూడా చెరిపేయచ్చు అని ఉద్దేశం ఏమో.
ఈ మాటలు, ఈ కథనాలు, ఈ ప్రసారాలు ఇప్పుడు అవి వాస్తవాలా కాదా? 400 ఎకరాలు ఆయన కుటుంబం మీద ఉందా లేదా? ఇప్పుడు ఆయన భార్య పేరు మీద మరి ఆ చెరువు ఉందా లేదా? అసలు వీళ్ళకిను ఆ ప్రాంతానికి సంబంధం ఏంటి? ఇప్పుడు ఇదేంటి, ఇది పుంగనూరు కదా వీళ్ళది, వీళ్ళ నాన్న ఎమ్మెల్యేగా పుంగనూరు, లేదు మిగతా నియోజకవర్గాలు. ఆ గ్రామంలో వీళ్ళు భూములు, ఆమె ఏమన్నా విలేజరా? ఎవరు? స్వర్ణలత పెద్దిరెడ్డి భార్య. కాలబెట్టడం ఏంటి అసలు? ఇప్పుడు ఆల్రెడీ కాలగా సగం కాలినటువంటి ఆ 700 ఫైళ్ళు ఉన్నాయి చూసావా, వాటిల్లో గుట్టు బయటపడిందంట. ఇప్పుడు మీరు అన్నారు ఏంటి, ఇద్దరు ఆర్డీఓలు సస్పెన్షన్, మురళి. అసలు మురళికి అక్కడ ఎందుకు వచ్చాడు? అతను ఎక్కడో తిరుపతిలోనో ఎక్కడో పనిచేస్తున్నాడు, 3 రోజుల ముందు అక్కడికి రావడం ఏంటి? అతన్ని పిలిపించుకోవటం ఆ సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ని. ఆదివారం ఏం పని వీళ్ళకి? ఉదయం 10 దగ్గర నుంచి రాత్రి 10 దాకా ఇదే పని. అసలు సబ్ కలెక్టర్ ఆఫీస్లో, రెవెన్యూ ఆఫీస్లో, తహసీల్దార్ ఆఫీస్లో ఏముంటాయి? ఫైళ్ళు ఉంటాయి, ల్యాప్టాప్లు ఉంటాయి, సిస్టమ్స్ ఉంటాయి, ట్యాబులు ఉంటే ఉంటాయి. అలాంటిది ఇంజిన్ ఆయిల్ ఉండటం ఏంటి? 7 లీటర్ల ఆయిల్ అక్కడ ఎందుకు పెట్టారు? అంటే తగలబెట్టడం కోసమే ఆయిల్ తెచ్చుకున్నారా? అంటే డబ్బులు దొరికినాయి, 1.5 లక్ష డబ్బులు ఏమో క్యాష్ అల్మరాలో దొరికింది. డబ్బులు దొరుకుతాయి, ఎందుకంటే అది మరి రెవెన్యూ కార్యాలయం కాబట్టి లంచాలు మామూలుగా మనకు తెలుసు. ఆయిల్ అక్కడ ఉందంటే ఇప్పుడు జవహర్ రెడ్డి సిఎస్, ఆయన భాగవతం ఏంటి? ఇప్పుడు ఆయన విశాఖపట్నంలో ఇప్పుడు ఆయన ఏంటి ఎన్ని ఎకరాలు ఫ్రీ హోల్డ్ పెట్టాడు అక్కడ? 22A.
మాజీ సిఎస్ పైగా రిటైర్ కూడా అయిపోయినట్టున్నాడు.
ఆయన కొడుకు పేరు మీద ఆయన మేనల్లుడు అక్కడ వాళ్ళ రిసార్ట్లో మకాం వేసి పెద్ద ఎత్తున భూములు కొన్నట్టు భోగాపురం చుట్టూతా. ఇది ఒక పెద్దిరెడ్డితో ఆగేట లేదు, ఎందుకంటే ఒంగోలులో మరి అసలు ఫస్ట్ భూ కబ్జాలు, ఈ భూ కుంభకోణం బయటపడిందే ఒంగోలు.
అవును.
ఒంగోలు భూ కుంభకోణంలో నీకు 78 మంది సస్పెండ్ అయ్యారు.
అదేంటి అది అసలు ఫోర్జరీ డాక్యుమెంట్స్, దస్తావేజులు మార్చేశారు. బాలినేని శ్రీనివాసరెడ్డి అనుచరులు అక్కడ పెద్ద ఎత్తున 200 ఎకరాలు, అది 101 కోట్ల రూపాయల కుంభకోణం అని జరిగింది. అరెస్టులు జరిగాయి, సస్పెన్షన్లు జరిగాయి. ఇప్పుడు ఒంగోలు రమ్మంటున్నారంట సిసోడియా, ఇంకా బోల్డు మంది బాధితులు ఉన్నారంట. ఈ లెక్కన మనం చూసాం. ఏది ముఖ్యమంత్రి చంద్రబాబు తెలుగుదేశం పార్టీ కార్యాలయంకి వెళ్తే వేల మంది ఫిర్యాదులు దీని మీదే. ఏది లోకేష్ బాబు ఇవాళ కూడా చేస్తున్నట్టున్నాడు ఇంట్లో, ఏది పొద్దున్నే ప్రజా దర్బార్ లాగా వినతులు స్వీకరిస్తుంటే ఫిర్యాదుల మీద ఫిర్యాదులు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిన్న జనసేన కార్యాలయంలో అసలు ఈ వరద ఏది వెల్లువెత్తుతున్నారు బాధితులు. ఇప్పుడు అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ మినిస్టర్ ఏమన్నాడు నిన్న, ఈ వచ్చే ఫిర్యాదుల్లో 85% ల్యాండ్కి సంబంధించి, భూ వివాదాలకు సంబంధించి విశాఖపట్నం దగ్గర నుంచి నువ్వు పుంగనూరు దాకా పెద్ద ఎత్తున నీకు భూ కబ్జాలకు పాల్పడ్డారు, భూ ఆక్రమణలు చేశారు. ఇప్పుడు అందుకే దీని మీద శ్వేతపత్రం ఇచ్చింది కూడా, ఆ సహజ వనరుల దోపిడీ మీద ఈ జరిగినటువంటి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దీనికోసమే తెచ్చారా? ఇప్పుడు పట్టాదారు పాస్ పుస్తకాల పైన మరి జగన్మోహన్ రెడ్డి బొమ్మ, ఇవాళ కొత్త పాస్ పుస్తకం ఏదో ఇస్తున్నట్టున్నారు, రాజముద్ర.
అవును, రాజముద్ర ప్లస్ QR code ఉంటుంది.
దాని మీద ఇంకా ఏమి పార్టీ రంగులు ఉండవు, లేకపోతే ముఖ్యమంత్రి ఫోటో ఉండదు. ఆ భూమి ఏ రైతుదో ఆ రైతు ఫోటో కదా ఉండాల్సింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మళ్ళా తాడేపల్లి వచ్చాడు. ఎందుకు? ఏంటి ఇట్లా తిరుగుతున్నాడు? బొంగరం తిరిగినట్టు తిరుగుతున్నాడు ఏంటి? ఇప్పుడు ఒక చోట స్థిమితంగా ఎందుకు ఉండలేకపోతున్నాడు? భయపడుతున్నాడా జగన్మోహన్ రెడ్డి? ఒకవైపు ఏమో మదనపల్లిలో పెద్దిరెడ్డికి చుట్టుకుంది, ఆయన పీక చుట్టూ ఉచ్చు బిగుసుకుంటుంది, కంగారెత్తిపోతున్నాడా? ఇది పెద్దిరెడ్డితో ఆగదు, విశాఖపట్నం కదులుద్ది, అక్కడ భూకంపం వస్తుంది. జవహర్ రెడ్డితో సహా అక్కడ సాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అందరూ ఫిక్స్ అవుతారనా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇలా గిర్రు గిర్రు తిరుగుతున్నాడు అర్థం కావట్లా. ఒక చోట ఎందుకని స్థిమితంగా ఉండలేకపోతున్నాడు? శ్వేతపత్రాలు, 7 శ్వేతపత్రాలు భయంతోనా? ఇప్పుడు తను తాడేపల్లి నుంచి పులివెందుల వెళ్ళాడు, పులివెందుల నుంచి బెంగళూరు వెళ్ళాడు, బెంగళూరు నుంచి ఢిల్లీ, ఢిల్లీ టు బెంగళూరు, మళ్ళీ ఇవాళ తాడేపల్లి వచ్చాడు. ఒక భయం కనపడుతోంది వీళ్ళందరిలో కూడా. ఆ భయంతోనే మా వాళ్ళంతా మంచోళ్ళు, మా వాళ్ళంతా సౌమ్యులు అంటుంటే ఈ భూ కబ్జాలకు పాల్పడిన వాళ్ళు మంచోళ్ళ? పెద్దిరెడ్డికి వీళ్ళు క్లీన్ చిట్ ఇస్తుంటే ఒకవైపేమో పెద్దిరెడ్డి భార్య పైన ఉన్న ఆ భూముల లిస్టు వాళ్ళు బయట పెడుతున్నారు. మొత్తం స్పష్టంగా ఎవరెవరి పేరు మీద ఎంతెంత ఉంది, ఏ ఏ ఫైళ్లలో ఏ ఏ రాసి ఉన్నాయి, కంగారెత్తిపోతున్నారు. ఏది ఆర్డీఓలు కంగారెత్తిపోతున్నారు. ఇద్దరు ఆర్డీఓలు ఇవాళ సస్పెండ్ అయ్యారంటే ఇది ఆర్డీఓలతో ఆగుతుందా? ఐఏఎస్ల పరిస్థితి ఏంటి? అసలు మాజీ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి, ఇది ఇలా వదిలేస్తే కాదు. ఇదేదో కేవలం శ్వేతపత్రాలు కేసులో దీంతో నడవదు. దీన్ని ఫిక్స్ చేయాలి. ఎలా? ఆ కోల్పోయిన భూములు మళ్ళీ రాబట్టాలి, వాటన్నిటినీ క్యాన్సిల్ చేయాలి. రెవెన్యూ రికవరీ యాక్ట్, అదే యనమల రామకృష్ణుడు మాజీ ఆర్థిక మంత్రి డిమాండ్ చేసింది.
అవును.
ప్రజాధనం ఇది, ప్రభుత్వ ధనం. అది వాళ్ళ మీద ఆరోపణలకు వాళ్ళకి జైళ్ళకు పంపితేనో జనానికి న్యాయం జరిగినట్టు కాదు. వాళ్ళ ధనం మళ్ళా వాళ్ళ భూమి వాళ్ళకి తిరిగి రావాలి.
ఎస్.
అది ఇవాళ బాధితులు కోరేది, ఈ ప్రభుత్వం చేయాల్సింది.